ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ప్రతిదినము మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. నేటి దినాన మన వాక్య ధ్యానము యోబు గ్రంథము రెండో అధ్యాయము తొమ్మిదో వచనము నేను చదువుతున్నాను. అతని భార్య వచ్చి, నీవింకనూ యథార్థత వదలకుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదమా? కీడు మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులు ఏ విషయమందు యోబు నోటితోనైనను పాపము చేయలేదు. హల్లెలూయా. ఈ సంగతులలో ఏ విషయము ఏ విషయమందైనను యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. హల్లెలూయా. మనందరికీ తెలిసి యోబు గారి గురించి. యోబు గారు మంచి యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతివంతుడని దేవుడే అతని గురించి సాక్ష్యం ఇచ్చారు. హల్లెలూయా. అబ్రహాము గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, నా స్నేహితుడు అని. మోషే గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని. అలాగే అలాగే దావీదు గురించి సాక్ష్యం ఇచ్చాడు, నా హృదయానుసారి అని. కానీ యోబు దగ్గరికి వచ్చేటప్పటికి యోబు గురించి ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు. హల్లెలూయా. అంటే మూడు విధాలమైన సాక్ష్యాలను యోబు పొందుకున్నాడు. ఇంకా నా సేవకుడైన యోబును చూసావా? మొదటి అధ్యాయంలో లూసిఫర్కి దేవునికి మాటలు కలిసినప్పుడు ఆ లూసిఫర్తో ప్రభువారు చెప్తా ఉంటారు, నా సేవకుడైన యోబుని చూసావా అని. అసలు యోబు ఎక్కడండి దేవుని సేవ చేసినట్టు కానీ, దేవుని మందిరానికి అంటే బలులు అర్పించేవాడు అరుణోదయాన్ని, అది వేరు విషయం. కానీ అతడు వాక్యాన్ని ప్రకటించినట్టు కానీ దేవుని సేవ చేసినట్టు కానీ లేదు బైబిల్లో. తన పిల్లల కొరకు అరుణోదయాన్ని లేచి అతడు ఏం చేసేవాడట? దేవునికి బలులు అర్పించేవాడంట. అందుకని దేవుడు అతను ఏమంటున్నాడంటే నా సేవకుడు. హల్లెలూయా. కొంతమందిని దేవుడు తన సేవకులుగా పని చేయకపోయినా, దేవుని సేవ చేయకపోయినా వారి యథార్థత, న్యాయం, నీతి న్యాయాలు కలిగి నడుచుకుంటే వాళ్ళని దేవుని సేవకులుగా దేవుడు ముద్రిస్తాడండి. మనం నూతన నిబంధనలో చూసినప్పుడు అంటే పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు దేవుడు దర్శించిన తర్వాత పౌలు గారికి కంటి చూపు రావటం కొరకు అననీయతో మాట్లాడతాడు. ఆ తర్వాత పౌలు అంటే సౌలుతో ఏం చెప్తారంటే, పౌలు సౌలు ఉన్న అననీయను నా శిష్యుడు ఒకడు ఉండేను, అననీయ ఒక శిష్యుడట. మనం పన్నెండు మందే శిష్యులు అనుకుంటాం, కానీ ఇక్కడ అననీయ కూడా శిష్యుడని బైబిల్ గ్రంథంలో దేవుడు వాక్యంలో రాయించారు. అలాగే ఇక్కడ యోబు కూడా తన సేవకుడని రాయించారు. ఇప్పుడు యోబుకున్న ఆస్తి అంతా పోయింది. అసలు మనం ఎక్కువగా యోబు గ్రంథాన్ని ధ్యానించం, ఎందుకంటే అన్ని శ్రమలు కష్టాలు అని. కానీ ఇందులో చాలా విధమైన దేవుని యొక్క సంతోషము దాగి ఉంది యోబు గ్రంథంలో. ఎందుకంటే యోబు గురించి దేవుడు అంత సాక్ష్యం ఇచ్చాడు. అదే ప్రకారం యోబు కూడా దేవుని కొరకు అంతగా జీవించాడు. హల్లెలూయా. ఇక్కడ తన కుమార్తెలు, తన పిల్లలు, తన యొక్క ఆస్తి అంతా పోయింది. ఆ పై వచనంలో చూస్తే అతనికి ఒళ్ళు గోకునుటకు చిల్ల పెంకులు తీసుకొని బూడిదలో కూర్చొని ఉండగా అతని భార్య వచ్చింది. అంటే అతని చిల్ల పెంకులతోటి, అంటే గోళ్ళు కూడా లేవు ఏళ్ళకి, ఆ ఒళ్ళంతా పుట్టిన కురుపుల వల్ల, పుండ్ల వల్ల, ఆ ఒళ్ళు కురుపుల వల్ల వస్తున్న ఆ దురదకి ఏం చేస్తున్నాడంటే చిల్ల పెంకులు, ఆ దినాల్లో ఎక్కువ మట్టి పాత్రలు వాడేవారు కనుక అవి పనికి రానప్పుడు పాడేసేవారు. ఆ పెంట మీద ఉన్న ఆ చిల్ల పెంకులు తీసుకొని వాటితో తన శరీరాన్ని ఆ మరలగా రుద్దుతూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట చె రాయించారు దేవుడు అంటే, అంత అంత హీన స్థితికి తీసుకెళ్ళిపోయాడు అపవాది. ఎలాగైనా తన శరీరంతో పాపం చేయటానికి ఇంకా అవకాశం లేదు, కనీసం నోటితోనైనా పాపం చేస్తాడేమో అని తన భార్యని ప్రేరేపించి ఆ భార్యలో ఉండి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, ఇంకనూ నువ్వు యథార్థత వదలవా అంటే యథార్థమైన జీవితాన్ని కలిగి ఉన్నాడండి అతను. చూడండి, ఆ యథార్థతను లాగివేయాలని అపవాది యొక్క ప్రయత్నం. ఆమె వచ్చి అంటుంది, ఇంకనూ నువ్వు యథార్థత వదలవా? చూడండి, భార్య వచ్చి నువ్వు ఇంకనూ యథార్థతను వదలకుందువా, దేవుని దూషించి మరణము కమ్ము. దేవుని దూషించు. ఏం దేవుడు ఎక్కడున్నాడు, నాకు ఎక్కడ చేశాడు, నాకు ఏం చేశాడు, నా ఇల్లు, నా పొలము, నా పిల్లలు, నా ఆస్తి అంతా లాగేసుకున్నాడు, ఏం దేవుడు అని దూషించు. మనం అంటాం కదా, ఎక్కడున్నాడండి దేవుడు, అన్నీ అనుభవిస్తూ ఉంటాం. చిన్న శ్రమ వచ్చేటప్పటికి దేవుడు ఎక్కడున్నాడు, ఉంటే మాకు ఎందుకు ఇంత శ్రమ, లేడు దేవుడు అనేస్తాం గమ్ముని. అదే దైవ దూషణ, అదే నోటి ద్వారా చేస్తున్న పాపము, తెలియలేని పాపము. ఇక్కడ వాక్యంలో వ్రాయబడింది కదా, ఎప్పుడు కూడా దేవుని దూషించకూడదు. ఏ దేవుడు ఎక్కడున్నాడు, ఏటి బాధలు, ఏటి శ్రమలు, ఏటి కష్టాలు అంటూ ఉంటాం. అలా అనటం వలనే దేవుని దూషించటం అవుతుంది. ఆ దూషించటం వలన మన నోటి ద్వారా మన ప్రభువుని స్తుతించే మన నోరు, దేవుని నామాన్ని మహిమపరిచే మన నోరు, సువార్తను ప్రకటించే మన నోరు, వాక్యాన్ని చదివే మన నోరు, దేవుని మహిమపరుస్తున్నాం మహిమపరుస్తున్నాం అనుకుంటున్నాం మన నోటి ద్వారా మనకు తెలియకుండానే దేవుని మనం దూషించేస్తూ ఉన్నాం.
ఇక్కడ వాక్యంలో వ్రాయబడింది, నువ్వు యథార్థత వదలకుందువా, దేవుని దూషించి మరణం కమ్ము. అంటే చచ్చిపో, ఇంకెందుకు ఈ జీవితం, పెంట మీద ఉన్న ఈ జీవితం, నీ శరీరమే బాగోలేదు, నీ దగ్గరికి ఇంకెవరు వస్తారు, నిన్నెవరు ముట్టుకుంటారు, నీకెవరు ఆహారాన్ని పెడతారు, నీ దగ్గరికి వచ్చేటప్పటికి అదొక చెడు వాసన వచ్చేస్తుంది నీ శరీరంలోంచి, కనుక నీ దగ్గర ఎవరు ఉండలేరు. ఇలా ఉండలేని జీవితం అంటే ఇంకా మనం వివరించుకోవాలంటే ఈగలు ఇవన్నీ అతని మీద వాలుతూ ముసుగుతూ ఉన్నాయి. ఇలా ఉన్న ఈ జీవితం కంటే చచ్చిపోవటం మంచిది, నాకు చావు ఇవ్వు దేవుడా, నువ్వు దేవుడిని అడగకముందే నువ్వే మరణం అయిపో, చనిపో అని చెప్తా ఉంటే ఆమెను గద్దిస్తున్నాడు అతను. హల్లెలూయా. నిజంగా అలాంటి పరిస్థితుల్లో మనమైతే ఏం చేస్తాం? నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నాకే ఎందుకు ఇలా రావాలి, నాకు ఇలా వచ్చింది ప్రభువా అని కృంగిపోతూ ఉంటాం, కృషించిపోతూ ఉంటాం, వేసారిపోతూ ఉంటాం. ఎందుకంటే నేటి దినాల్లో కృంగిపోయిన దినాలు ఎక్కువ. అందుకే దేవుని వాక్యం ఆ ప్రబలే కొలది ఏమనంటే, నువ్వు కన్నీరు విడుస్తున్నావా, నువ్వు కృంగిపోతున్నావా, యేసయ్య వైపు చూడు అని దేవుని వాక్యం ప్రబలుతుంది. ఎక్కువ మనిషి కృంగిదల్లోనికి వెళ్ళిపోతాడు, చిన్న బలహీనత వస్తే ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. కానీ యోబు మాత్రము ఆమె గద్దిస్తున్నాడు. ఏమనంటే, మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడకు. దేవుని దగ్గర నుంచి మేలు అనుభవిస్తామా, కీడు అనుభవించమా? ఇన్ని సంవత్సరాలు బట్టి మేలును అనుభవించామే, ఇప్పుడు కొద్దిగా కీడు వస్తే దేవుని దూషిస్తామా అని ఆమెకి చెప్పేటప్పటికి ఆమెకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఎందుకంటే ఆమెలో అపవాది ఉన్నాడు, సాతానుడు ఉన్నాడు. సాతానుడు అతన్ని ప్రేరేపిస్తున్నాడు. అలాగా తర్వాత స్నేహితుల్లోనూ కూడా వెళ్ళిపోతాడు. ఆ వాళ్ళందరిలోంచి సాతానుడు ప్రేరేపిస్తూ ఉంటాడు. కానీ యోబు మాత్రము దేవుడిచ్చిన సాక్ష్యానికి నిలబడి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు అపవాది దగ్గర సాక్ష్యం ఇచ్చాడని కానీ, అపవాదికి దేవునికి మధ్యన యోబుని పెట్టి అపవాది తన యొక్క దైవ దూషణ చేయించాలని యోబు ద్వారా యోబుని ఎలాగైనా పాప పాపిగా చేసి దేవుణ్ణి ఓడించాలని, అంటే వాళ్ళిద్దరికీ వార్, మన భాషలో దేవునికి అపవాదికి యోబుని బట్టి వార్ జరుగుతుంది. ఆ వార్ జరిగేటప్పుడు ఎలాగైనా సరే యోబుని బట్టి దేవుణ్ణి ఓడించాలని అపవాది ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఏంటి, దేవుడు ఊరకనే సాక్ష్యం ఇస్తాడా? ఆయనకి తెలీదా తన ప్రజల గురించి? ఆయనకి తెలీదా ఆయన బిడ్డల గురించి? వారు ఎలా ఉంటారు, ఏ స్థితిలో ఎలా ఉంటారో తెలీదా? యోబు గురించి దేవునికి తెలుసు, అందుకే సాక్ష్యం ఇచ్చాడు. హల్లెలూయా. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే చూడండి, మొదటి అధ్యాయంలో ఉంటుంది ఆరో వచనంలో, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటికై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాది అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వారిని అడగా అడుగగా అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
అంటే దేవదూతల్లారా రండి అని దేవుడు పిలిచినప్పుడు, వారికి ఒక సభ, ఒక మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు అపవాది కూడా, మన పెద్దలు పూర్వీకులు చెప్పేవారు కదా ప్రధాన దూత అని, దేవుని సేవకులందరూ అదే చెప్తారు, ఎందుకంటే అదే సత్యం కనుక ప్రధాన దూత వాడు అని. కనుక వాడు దేవదూత అయి ఉన్నాడు కనుక దేవుని స్వరం వాడికి వినపడగానే వాడు కూడా వాళ్ళతో పాటు కూడా వచ్చేసాడు. కానీ వారందరి మధ్యలో వీని రూపం వేరేగా ఉంది. దేవుడు విడిచి వెళ్ళిపోయాడు కనుక వాడు వికృత ఆకారంలోనికి వెళ్ళిపోయాడు. అందుకే దేవుడు వాడిని అడుగుతున్నాడు, ఏమని నువ్వు ఎక్కడి నుంచి వచ్చావంటే భూమి మీద ఇటు అటు తిరుగుతూ దానిలో సంచారం చేస్తూ నేను వచ్చాను. వాడిది భూమి, ఇటు అటు తిరుగుతున్నాడట. ఇటు అటు ఎక్కడికి? ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లోకి, ఆ ఇంట్లోంచి ఈ ఇంట్లోకి, ఆ హృదయం నుంచి ఈ హృదయంలోకి, ఈ హృదయం నుంచి ఆ హృదయంలోనికి వెళ్ళి వాళ్ళ మధ్యన మనస్పర్ధాలు పెట్టి వారికి భేదాభిప్రాయాలు కలిగించి వారికి గొడవలు రేపి అల్లర్లు రేపి ఒకరంటే ఒకరికి ఇష్టం లేకుండా చేసి వారికి కోపాన్ని రేపి ఆ కోపంలో కొంతమంది విశిక్షణ కోల్పోయి ఆశా నిగ్రహాన్ని కోల్పోయి పొడుచుకోవడమో కొట్టుకోవడమో చంపుకోవడమో జరుగుతూ ఉంటుంది. వాటన్నిటికీ కారణం ఎవరు అంటే ఈ అపవాది. వారి హృదయాల్లోనికి దూరి అలాగా ప్రేరేపిస్తూ ఉంటాడు. ఇప్పుడు యోబు హృదయంలోనికి దూరడానికి వాడికి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ వా ఆ యొక్క మాటలు అనుకున్నప్పుడు అతని ప్రాణాన్ని ముట్టొద్దని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. హల్లెలూయా. దేవుని ఆజ్ఞకి వాడు ఖచ్చితంగా లోబడాలి, లేకపోతే ఆయన దహించే అగ్ని అగ్నిలో అప్పుడే వాడిని దహించేస్తాడు. కనుక యోబులోనికి వెళ్ళడానికి వాడికి అవకాశం లేదు కనుక బలహీనురాలైన తన భార్యలోనికి వెళ్ళి సలహా ఇస్తా ఉన్నాడు అన్నమాట. అంటే కోపాన్ని రేపుతా ఉన్నాడు, ఉద్రేకాన్ని కలిగిస్తూ ఉన్నాడు. కొంతమంది చూడండి, గొడవల్లో మాటలు వచ్చేటప్పుడు వాళ్ళకి వీళ్ళకి, లేకపోతే అత్తకి కోడలకో, లేకపోతే కుటుంబంలో ఎవరికో మాటలు వచ్చినప్పుడు వారికి వీరికి కోపాలు రేగినప్పుడు మరొక వ్యక్తి కలుగు చేసుకొని నిన్ను అంత మాట అంటాడా, నిన్ను అలా మాట్లాడతాడా, అసలు నువ్వేటనుకుంటున్నావు అని ఈ మనిషిని రెచ్చగొడతా ఉంటారు. దాన్ని రెచ్చగొట్టడం అంటారు. అప్పుడు ఈ మనిషి అవును కదా, నేనేంటి, నా శక్తి ఏంటి, నా బలం ఏంటి, వాడేంటి నాకు సమాధానం చెప్పిదని కోపంతో ఉద్రేకంతో ఊగిపోయి ఆ మనిషి దగ్గరికి మరొకసారి యుద్ధానికి వెళ్తారు. అలా రేపేది ఎవరంటే మనుషులందరూ మంచివాళ్లే, ఈ అపవాది. ఇప్పుడు ఇలాగే అలాగే ఈ యొక్క యోబు భార్యలోనికి వెళ్ళిపోయి యోబుకి కోపాన్ని రేపిస్తూ ఉంది, యోబుకి కోపం వచ్చేలాగా చేస్తూ ఉంది. కానీ యోబు నోటి మాట ద్వారా కూడా అతడు పాపము చేయలేదు.
శరీరంతో పాపం చేయలేదు, చేతులతో, కాళ్ళతో, కళ్ళతో, తలంపులతో పాపం చేయలేదు. ఇక నోరు ఒక్కటే ఉండిపోయింది. ఆ నోటి ద్వారా కూడా దేవుడి దూషించలేదు. ఆయన చేసిన మేలును మనం పొందుకోవచ్చు, కానీ మనకి కొద్దిగా శ్రమ కీడనేది వస్తే దాన్ని పొందుకోమా అని భార్యాన్ని గద్దించాడు. మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడు. ఇలాంటి మాటలు ఎవరు మాట్లాడతారంటే మూర్ఖులు మాట్లాడతారు. వాళ్ళు విశిక్షణ జ్ఞానాన్ని కోల్పోతారు కనుక, మూర్ఖపు స్వభావం వారిలోకి వస్తుంది కనుక ఈ మాటలు మూర్ఖులే మాట్లాడతారు కనుక ఆ మూర్ఖులు మాట్లాడినట్లు మాట్లాడకు. నువ్వు నా భార్యవి అంటే అక్కడ వ్రాయబడలేదు, నువ్వు జ్ఞానవంతురాలిగా ఉండాలి, నీవు నా భార్యవి అని అతడు ఆమెని ప్రేమిస్తూ ఆమెని గద్దిస్తూ ఆమెకు దైవత్వం గురించిన ఆలోచన కలిగించాడు. హల్లెలూయా. మాట్లాడేది ఒక్క మాటే, మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడకని. అయితే దేవుని వలన మేలు అనుభవించం కానీ కీడు అనుభవించమా అని దైవత్వం గూర్చిన ఆలోచన జ్ఞానం పుట్టేలాగా మాట్లాడారు. యోబు గారిలో దేవుడు అంత యథార్థతను చూశాడు. అందుకే యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు, అంటే అనీతి కార్యాలు జరిగించలేనివంటి వ్యక్తి అని దేవుడు అతని గురించి సాక్ష్యం ఇచ్చారు. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చారు. మన కొరకు గొప్ప త్యాగాన్ని చేశారు యేసుక్రీస్తు వారు. మన కొరకు మనం పడవలసిన బాధను, శిక్షను ఆయన పొందుకున్నారు. ఆయన నామంలో మన శిక్షను ఆయన పొందుకొని ఆయన రక్షను, ఆయన మహిమను మనకిచ్చారు. ఆయన నామములో మారు మనసు పొంది రక్షింపబడిన నీవు నోటితోనే నేను పాపం చేయకూడదు. ఎక్కడున్నావు దేవా, నువ్వు ఎక్కడున్నావు ప్రభువా అని అడగకూడదు. ఆయన ఎక్కడో ఎందుకుంటాడు? నీతో ఉంటాను, నీలో ఉంటానని ఆయన చెప్తా ఉన్నారు కదా. ఆయన ఇంకెక్కడో ఎక్కడ ఎందుకుంటాడు? నీతో ఉంటాడు. నువ్వు యథార్థత కలిగి యథార్థతని, యథార్థ హృదయాన్ని వదిలిపెట్టకుండా నువ్వు యథార్థమైన జీవితాన్ని జీవించు. ఇంకో మాట కూడా మనం తెలుసుకోవాలి. నేను యథార్థంగా మాట్లాడతానండి అంటారు చాలామంది. మంచిది, యథార్థంగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడాలి, అలా మాట్లాడడమే మంచిది. అయితే జ్ఞానయుక్తమైన మాటలు కూడా మాట్లాడాలి. ఒక దొంగ దగ్గరికి వెళ్ళి నువ్వు దొంగవి, నువ్వు గజ దొంగవి అన్నారనుకోండి, పది మందిలో వాడు ఉన్నప్పుడు పట్టపగలు నేను యథార్థంగా మాట్లాడతానని చెప్పి దొంగ ఊరుకుంటాడా? చాచు ఒక లెంపకే కొడతాడు. ఎందుకు కొడతాడు? వాడు దొంగే, కానీ వాడు ఒప్పుకోడు దొంగ అన్న మాటని. అందుకని వాడు ఏం చేస్తాడంటే చాచి ఒక లెంపకాయ కొడతాడు. కనుక యథార్థత, జ్ఞానయుక్తమైన మాటలు మాట్లాడాలి.
యథార్థత దేవుని దగ్గర విడిచిపెట్టకూడదు. మనం ఇంట్లో ఎలా ఉన్నామో, దేవుని మందిరంలో ఎలా ఉన్నామో, మనము నలుగురిలో కూడా అలాగే ఉండాలి. అది యథార్థత. దేవుని మందిరంలో ఎంత చక్కగా విధేయతతో వినయంతో దేవుని యొక్క వాక్యాన్ని ఎలా ధ్యానిస్తూ వింటూ ఉంటామో, ఒక పరిశుద్ధంగా దేవుని మందిరానికి వెళ్తున్నాను నేను ఈరోజు పరిశుద్ధంగా ఉండాలని ఎంత చక్కగా ఉంటామో, మనం నలుగురిలో ఉన్నప్పుడు కూడా అలాగే మన పరిశుద్ధతను మన యథార్థతను కాపాడుకోవాలి. అలాగే మన ఇంట్లో ఉన్నప్పుడు కూడా అదే ప్రకారంగా ఉండాలి. ఎందుకంటే నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడే నీలో ఉన్నది అసలు జీవితం బయటపడుతుంది, నీ హృదయం ఏమనేది బయటకు వస్తుంది. అదే అసలైనది. ఒంటరిగా ఉన్నప్పుడు నీకు ఏ తలంపులు వస్తున్నాయో, ఏ ఆలోచనలు వస్తున్నాయో అదే నీ వ్యక్తిగత జీవితం, అసలైన జీవితం. అందులో కూడా నువ్వు యథార్థత కలిగి ఉండాలి. నేను హృదయంలో పాపం చేయకూడదు, తలంపుల్లో పాపం చేయకూడదు, నేను దేవుని కలిగి ఉన్నానని ఆ వస్తున్న తలంపులు, వస్తున్న ఆలోచనలు యేసు నామములో వాటిని బంధించుకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. అది యథార్థత అంటే. అంటే వాళ్ళు నొప్పించే మాటలు మాట్లాడేసి నేను యథార్థంగా మాట్లాడుతున్నా అది కాదు. అందుకే మనం జ్ఞానయుక్తంగా మాట్లాడాలి. అందుకే ఇక్కడ యోబు గారు చాలా జ్ఞానయుక్తంగా ఆమెకు చెప్తా ఉన్నారు. ఆమె యొక్క ఆ బలహీనతను, అంటే ఆమెను దుష్టుడు ఏ విధంగా ప్రేరేపిస్తున్నాడో వాడిని గద్దిస్తూ మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకు, మరణం కమ్ము అని చెప్తుంది ఆమె. అందుకని మూర్ఖురాలే మూర్ఖులే అలాంటి సలహాలు ఇస్తారు, చచ్చిపో, బో, వాళ్ళు అక్కడ పడిపోయి ఇక్కడ పడిపో, అందులో పడిపోయి ఇందులో పడిపోయి ఇవన్నీ. కనుక అలాంటివి నువ్వు చెప్పకు, మూర్ఖులు వాళ్ళు. అలా మూర్ఖుడైన అపవాది అలాంటి ఆలోచనలు ఇస్తాడని ఆమెని గద్దించి దేవుని దగ్గర నుంచి మేలు అనుభవించడమే కానీ కీడు అనుభవించవా అని ఆమెకి ప్రేమపూర్వకంగా దేవుని సందేశాన్ని అందించాడు. హల్లెలూయా. అందుకే యోబు గురించి దేవుడు మూడు రకాల సాక్ష్యాలు ఇచ్చాడు. యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతివంతుడు అని. అలాంటి సాక్ష్యాన్ని మనము కూడా పొందుకోవాలి. మనం దేవుని సేవ చేయకపోయినా, పరుగులెత్తి సువార్తలు ప్రకటించకపోయినా, బేగలు వేసుకొని ఊరంట తిరిగి దేవుని నామాన్ని మహింపరుస్తున్నామని ఆ సంఘానికి ఈ సంఘానికి ఆ ప్రార్థనకి ఈ ప్రార్థనకి వెళ్ళకపోయినా మన యథార్థత సత్యాన్ని వదులుకుంటాం. మన హృదయంలో ఎప్పుడూ ఒకేలాగా మనం జీవిస్తే దేవుడు నువ్వు సేవకుడవు సేవకురాలని ఆయన నీ మీద ముద్రిస్తారు. ఒకవేళ దేవుడు నిన్ను పిలిస్తే వెళ్ళు. ఇప్పుడు మమ్మల్ని పిలిస్తే మేము వెళ్తున్నాం కదా, మేము వెళ్ళకుంటే ఏమి లేవు, మేము వెళ్తున్నాం. కానీ కుటుంబంలో ఉన్న నీవు ఏదో ఆలోచించుకుంటూ అలా పరిగెత్తడం దేవుని చిత్తం కాదు. కనుక అటువంటి యథార్థమైన జీవితాన్ని నువ్వు జీవించినట్లయితే అపవాదిని దరిదాపులకు రాడు. ఒకవేళ వాడు వచ్చినా దేవుడే వాడిని పారదోలుతాడు. నీలోనికి దేవుని ఆత్మ నిండి పొంగి పొంగి పొర్లే ఆత్మ చేత దేవుడిని నింపి నిన్ను సర్వసత్యములోనికి నడిపించి, సత్యం వైపు నిన్ను నడిపించి నిన్ను అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. యోబుకి మరలా రెండొంతుల ఆశీర్వాదాన్ని దేవుడిచ్చాడు. మొదట ఏదైతే కోల్పోయాడో తర్వాత అపవాది విడిచి వెళ్ళిన తర్వాత వాటిని రెండొంతులు చేశాడు. అయితే అతడు ఆ దినాల్లో మరలా వివాహం చేసుకున్నాడేమో, మరి ఆ భార్య లేకపోతే ఈ భార్యనే చేసుకున్నాడు, ఈ భార్య ఉందో మనకి తెలియదు. కానీ మరలా పిల్లలు ఇచ్చినట్లుగా రెండొంతులు ఆశీర్వాదాన్ని పొందినట్లుగా మనం చూస్తాం. అయితే మనం కూడా అలాగే మళ్ళీ వివాహం చేసుకుని పిల్లలు పుడతారా అంటే అది కాదు. ప్రభు నామాన్ని మహిమపరిచేలాగా, నీ జీవితం అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండేలాగా దేవుడు నిన్ను ఆధ్యాత్మికంగా భౌతికంగా రెండొంతులుగా దీవించి ఆశీర్వదిస్తారు. నువ్వెవ్వరి దగ్గర చెయ్యి చాచేటట్టుగా ఉంచరు ఒకటి. రెండోది, నీవు మాట మాట్లాడితే ఆ మాట అద్భుతమయ్యేలాగా, ఎదుటివారి హృదయంలో అది ఫలించేలాగా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తారు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మూర్ఖులు మాట్లాడినట్లు మన నోటి మాటలు రాకుండా యథార్థత కలిగి దేవుని చిత్తానుసారంగా మనం జీవిద్దాం. దేవుని నామాన్ని మహిమపరుద్దాం. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు మాట్లాడినందుకు వందనములు. వ్యర్థమైన వాక్యం నూరంతులుగా ఫలించలాగున సహాయం దయచేయండి. వాక్యం విని విడిచిపెట్టేవారిగా కాకుండా దేవా, వాక్యానుసారమైన జీవితాన్ని నేను మేము జీవించడానికి మాకు మీ కృప సహాయం దయచేయండి ప్రభా. యోబు వలె మేము యథార్థవంతులుగా, నీతివంతులుగా, న్యాయవంతులుగా, మేము నీ ఎదుట నిందారహితులుగా మేము నడుచుకోవాలి ప్రభా. అటువంటి నడవడికను మాకు దయచేయండి ప్రభా. యోబు జీవితం ఎట్టి రీతిగా ఉందో, అతని గురించి మీరు ఎట్టి రీతిగా సాతాను దగ్గర సాక్ష్యం ఇచ్చారో ప్రభా తండ్రి, నా మా జీవితాల గురించి కూడా ప్రభా అయ్యా పరలోక రాజ్యంలో సాక్ష్యం పలకాలి తండ్రి నాయన. అట్టి ప్రశస్తమైన జీవితాన్ని నేను మేము జీవించడానికి మాకు మీ కృప సహాయం దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.